రికార్డింగ్.
ఇప్పుడు మనం JAMMALAMADUGU తాలూకా KADAPA జిల్లా నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గండికోట అనే పురాతన క్షేత్రంలో ఉన్నాం. ఈ గండికోటలో ముఖ్యంగా సందర్శించాల్సిన భాగాన్ని ఈ ప్రాంతము ఈ ప్రాంతం పేరు మాధవరాయ స్వామి TEMPLE. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము MADHAVARAYA SWAMY TEMPLE యొక్క గాలిగోపురాన్ని చూస్తూ ఉన్నాం. ఇది అత్యంత చారిత్రాత్మకంగా ప్రాధాన్యత గల ప్రదేశము. ఇది పదకొండవ శతాబ్దంలో నిర్మించినట్లుగా ఆనవాళ్ళు ఉన్నాయి. ఇక మనము ఇటువైపుగా చూస్తే ఇక్కడ వంటశాల ఉంది. అప్పట్లో ఇక్కడికి వచ్చిన వారు వంట చేసుకునేదానికి పూర్వకాలంలో ఉన్న పద్ధతుల్లో ఇక్కడ వంటశాలను నిర్మించినట్లు మనం చూడొచ్చు. వంట చేసినప్పుడు వచ్చే పొగ వెళ్ళిపోయేదానికి ప్రత్యేకమైన ఒక నిర్మాణము అప్పటి కాలంలో ఉన్నది, అక్కడ మనం గమనించవచ్చు. ఇక అక్కడ చూస్తే మనం ఈ దేవాలయానికి సంబంధించిన పెళ్లి మండపం ఉంది. చుట్టూరు మంచి పచ్చని గడ్డితో మంచి ఆహ్లాదకరంగా ఈ దేవాలయం ఉంది. ఎప్పుడైనా JAMMALAMADUGU ప్రాంతానికి మీరు వచ్చినప్పుడు ఈ గండికోటలోని మాధవరాయ స్వామి దేవాలయాన్ని మీరు తప్పక సందర్శించండి. మంచి మధురానుభూతిని పొందుతారు. ఇక మనము మాధవరాయ స్వామి టెంపుల్లోకి వెళ్తూ ఉన్నాం. ఈ టెంపుల్లో, ఈ దేవాలయంలో స్తంభాలు మంచి చిత్రకళను కలిగి ఉన్నాయి. అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం కలిగిన వారు శిల్పకళాచార్యులు ఈ శిల్పాలను చెక్కినట్లు మనం గమనించవచ్చు. ఈ చిత్రాన్ని మనం చూసినట్లయితే, ఈ విధంగా చూసినట్లయితే ఇక్కడ మనకి ఒక ఎద్దు కనపడుతుంది. ఈ విధంగా చూసినట్లయితే మనకి ఒక ఏనుగు కనపడుతుంది. సో రెండింటిని ఒకటే శిల్పంగా అమర్చిన అద్భుతమైన శిల్పకళ చాతుర్యాన్ని మనము ఈ దేవాలయ స్తంభాల్లో చూడవచ్చు.
చాలా సినిమాలు కూడా తీసినారు చూడండి.
ఇక్కడ చాలా చిత్రాలు షూటింగ్ జరిగినాయి. మర్యాద రామన్న మరియు సాహసం లాంటి సినిమాలు ఇక్కడ షూటింగ్ జరిగినాయి.
సీరియల్ కూడా
ఇంకా డైలీ సీరియల్స్, చాలా సినిమాలు ఇక్కడే షూటింగ్ తీసుకున్నట్లు మనం తెలుసుకోవచ్చు.
నాగార్జున.
ఇక పై భాగాన్ని మనం పరిశీలించినట్లయితే అప్పటి కాలంలో చాలా శ్రమతో కూడిన నైపుణ్యంతో కూడిన నిర్మాణం దీన్ని చేసినారు.
ఈ మంటపంలో సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని చారిత్రక ఆనవాళ్ళు మనకు దొరుకుతూ ఉన్నాయి. ఇక మనం లోపలికి వెళ్తూ ఉన్నాం. ఈ శిల్ప సంపద వరంగల్లులోని వేయి స్తంభాల గుడి మరియు లేపాక్షిలోని గుడుల నిర్మాణానికి అతి సామీప్యంగా ఉంటుంది. ఇక మనం పరిశీలించినట్లయితే అది కళ్యాణ మండపం, కానీ ప్రస్తుతం శిథిలా దశలో ఉంది. దేవాలయం చుట్టూరి చక్కని పచ్చని గడ్డితో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇది మంచి సందర్శనీయ ప్రదేశము. ఈ వీడియోను సమర్పిస్తున్నది Kumaraswamy with Lakshmaiah and one more my friend.